ఈ డేస్లో ఉన్నప్పుడు అమ్మవారిని పవిత్రంగా పూజిస్తున్నాము. ఈ తాంత్రికులు లాంటి పెద్దవాళ్ళు వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకొని ఆ ప్యూరిటీని వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇన్ హ్యూమన్ బీయింగ్స్ అట్లా ఉం- ఉండట్లేదు. గుళ్ళోకి వెళ్ళొద్దు, ఇది చెయ్యొద్దు, అది ముట్టుకోవద్దు, పాడైపోతుంది, ఇవి ఇంకా నడుస్తున్నాయి. అంటే ఇవి మూఢనమ్మకాలా లేకపోతే నమ్మాల్సిన నిజాలంటారా?
మనకు శాక్తేయ ఆగమాస్ వేరు.
ఉమ్.
మనం ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళాము? శక్తిపీఠం కాబట్టి, అమ్మవారి గుడి కాబట్టి వెళ్ళాం.
ఉమ్.
విష్ణు దేవాలయాల్లో ఆగమాస్ అని ఉంటాయి. వైష్ణవ ఆగమాస్ సపరేట్, శాక్తేయ ఆగమాస్ సపరేట్. శాక్తేయ ఆగమాస్లో స్త్రీ పీరియడ్స్లో ఉన్నప్పుడు జపాలు కొన్ని ఉంటాయి. కామాఖ్య కాళీ తంత్రం కూడా ఆ టైంలో చేస్తారనమాట.
ఉమ్.
విష్ణు ఆలయాల్లో పద్ధతులు వేరు, స్ట్రక్చర్ వేరు. ఇప్పుడు మన ఇంట్లో మనం నచ్చినట్లు ఉంటాం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చినట్లు మనం ఉండాలి.
ఉమ్.
కాబట్టి వైష్ణవ ఆగమాసు ఆ స్ట్రక్చరు ఎలా ఉంటుంది అంటే గర్భగుడిలోకి ఎవరిని రానివ్వరు మెయిన్. సో ఎందుకంటే మీకు చెప్పాను కదా, లక్ష్మీదేవి చాలా పవిత్రంగా ఉంటుంది, మెటీరియల్ వరల్డ్ చాలా క్లీన్గా ఉండాలి.
ఉమ్.
బలులు ఇచ్చే చోట లక్ష్మీదేవి రాదు.
ఉమ్.
అమ్మవారు చెప్పాను కదా చాలా క్లాస్గా ఉంటుందని.
క్లాస్.
స్మెల్ కూడా రాకూడదు.
ఉమ్.
బ్లడ్ ఎక్కడన్నా పడి సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి మనం, అసలు రాదు అమ్మవారు లోపలికి ఇంట్లోకి.
ఉమ్.
అందుకే పసుపు నీళ్ళు చల్లాలి, దూపం వేసుకోవాలి లక్ష్మీదేవి రావాలంటే మాత్రం. వైష్ణవ ఆలయాసు స్ట్రక్చర్లో మీకు ధ్వజస్తంభం ఉంటుంది ముందర.
ఉమ్.
ధ్వజస్తంభంలో న్యాచురల్గానే గుళ్ళోకి వెళ్తే మనం కుండలిని శక్తి యాక్టివేట్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. పీరియడ్స్ టైంలో విష్ణు ఆలయాలకు వెళ్తే ఏమవుతుంది, కడుపు నొప్పి వస్తుంది మనకి. బ్లీడింగ్ అనేది కిందకు కదా వెళ్తుంది, మన ఎనర్జీ పైకి వెళ్ళేటట్టు ఉంటుంది అక్కడ కన్స్ట్రక్షన్ మొత్తం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏమవుతుంది, విపరీతమైన స్టమక్ పెయిన్ వస్తుంది. అందుకే వైష్ణవ ఆలయాలకి వెళ్ళకూడదు అంటారు. ఎందుకంటే ఒక్కొక్క టెంపుల్, ఇప్పుడు శైవ ఆలయాలు శైవులకు స్వామివారికి సంబంధించిన ఆగమాస్ వేరు, శైవ ఆగమాస్, శాక్తేయ ఆగమాస్ వేరు, వైష్ణవ ఆగమాస్ వేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫార్ములాలో కన్స్ట్రక్షను, విగ్రహం డిజైనింగ్, ఏ గోడ ఎలా కట్టాలి, ఏ దేవతను ఏ మూలలో పెట్టాలి, అది అది సపరేట్ సబ్జెక్ట్ కాబట్టి పీరియడ్స్లో వెళ్ళకపోవడమే మంచిది.